అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడు తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారా మీరు వాళ్ళనే వాళ్ళని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం అప్పుడే రాలేదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే పెద్ద చూడు కొని గోల్ అది ఒకడే ఆడతాడు రా చిన్నపిల్లల గొడవలద్దు మెచ్చురు కాలిచ్చిద్దాం చిట్టిలేద్దాం ఇంతకీ చిట్టిలో ఏమొచ్చిందన్నా బాస్కెట్బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ కంటెన్ వాళ్ళది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నోర్మీ నోర్మి వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవల ఇప్పటిదాకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగ టైం వచ్చింది మామా అన్నా ఈ డీడి గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం గెలుస్తున్నాం దింపుతున్నాం కట్టి ప్లేయర్ లా ఉన్నాడు నాకెందుకు మనం అనిపిస్తుంది అంత కాన్ఫిడెంట్ గా అన్నావు కదరా ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని గెలవాలని ఆశ ఉంటే చాలా మావా మామా మాట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచిరా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాం రా ఎట్లరా ఇప్పుడు ఏంట్రా ప్లాన్ ఇది మోటివేట్ చేస్తా

అరే మీరు నన్ను యూజ్ చేసుకోకూడదు నేను క్రిస్టల్ లెక్క పుట్టుంటే నాకు ఏం పేరు పెడుతుంది తెలుసా ఫ్రాంక్ అని లైఫ్ లో చాలా షెట్ చూసిన మామ ఏదన్నా ఫ్రాంక్ చెప్పేస్తా తెలివి ఫ్రాంక్ రోజు రోజుకి చిత్తక కుక్కలేక ఆరవుతున్నాను మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాల్దారా నీకు ఇక బస్ స్టేషన్లో రైల్వే స్టేషన్ స్టేషన్లో ఫైర్ స్టేషన్ దీని దీనమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా

జేసీ కాలేజ్ లో అంకి ప్లేయర్ ఉంది మామేస్లో వాళ్ళ కాలేజ్ లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట అరే పేసదాలు అన్నా అట్లాంటి ఒక్కడ దొరికితే తీసుకోవాలి దేనిక పాసు పాస్ చేయమంటే దొబ్బుతున్నాం బాబా బాలే బాబా కంగ్రాచులేషన్స్ ఈ వాన్ స్క్రాచ్ కార్డ్ రేపు నుంచి వచ్చాయి ఎక్కడికి జీసీ కాలేజ్ మ్యాచ్ తెలీదా అమ్మాయిలందరూ వస్తారు తర్వాత ఇష్టం ఫోన్ రా ఓకే సారీ నిన్న కొంచెం చేసినాం ఒప్పుకుంటున్నాం మ్యాచ్ అంటే నా సిక్స్టీన్ నెంబర్ జర్సీ ఇచ్చేస్తా కానీ నా క్యాప్టెన్సీ కూడా తీసుకో ఎన్ని ఒకటి చేసినట్ట క్యాప్టెన్ బ్రో బ్రో నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అది కాదు బ్రహ్మాండ వాడు రాడు ప్లీజ్ నో సేయింగ్ వాడు రావాలి సి ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ఓకే ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్ లో ఒక బాల్ పడింది ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా దట్స్ వై హీ వోంట్ కమ్ హై ఎక్కడి నుంచి వచ్చారా మీరు పోనీ పెంకు ఎండ బాల్ టాస్ ఉండదు రా మరి ఎవడేస్తాడ్రా బాలు పైకేస్తారు గుంజుకోడమే అయితే గుంజుకోండి హలో మీ అమ్మ ఎవరు నా నెంబర్ ఎన్నిసార్లు మార్చినా రైట్ కత్తికి మూసుకొని వచ్చిన పుష్పర్ దుబ్బతా సెట్ అయిపోద్ది మో అరే అది ఏమన్నా పంచకాయనారా పొడిచి పడుతుబ్బడి అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రెఫ్రీ గాని సెట్ చేస్తా వాడు పేరు లీ అంట ఏ చైనా ఓడని ఉంటున్నాడు వాడుతో మనకి ఎందుకు రాడు లీ బ్రూస్ లీ కాదన్నా అండ్ పేరు లింగే కార్టు ఉంటుందని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీమ్ లో మ్యాచ్ గెలిపించేసి హలో మిస్టర్ లెట్ మీ డూ మై జాబ్ ఇదేం జాబ్ పోయా పొద్దునికెళ్ళి నోట్లో పెట్టుకుని లో చేసే జాబ్ని ఇది ఇదేమైనా ఐఎస్ ఐపీఎస్ ట్రై చేస్తున్నట్ నల్ల మచ్చారు బయట అరే నోట్తోనో చెప్పొచ్చు రాయిక మేడా వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళాక రాలేదు మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా చుట్టుపక్కల గ్లాస్ కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావు అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో డాక్ దారాయ స్టూడెంట్స్ నాట్ అలోనే బోర్డు పెట్టి బ్రో క్యాటీన్ పట్టి నీకు ఓకేనా నువ్వు వచ్చినా రాపోయినా ఈ జర్సీ మాత్రం నీదని చెప్పడం కూర్చొని నువ్వు నిన్న నాతో మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి వాళ్ళు మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ్ కలుస్తావు కదా

అరే అశోక్ ఇది కొన్ని పోయగలరా నేను కాదు టీడీ గడ వేస్తాడు అరే వాట రాదురా ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఆశ ఉంది కదా ఈరోజు ఓడినా గెలిచిన టీడీ గడి చేతిలో